ప్రారంభమైన సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాలు. హైదరాబాద్, తెలంగాణ వ్యాప్తంగా మంగళవారం నుంచి సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాలు ప్రారంభమయ్యాయి. ఖమ్మం జిల్లాలో సత్తుపల్లి గ్రామం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పత్తి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించారు. ఈ ఏడాది ఖరీఫ్ మార్కెటింగ్ సీజన్లో 317 జిన్నింగ్ మిల్లులను సీసీఐ నోటిఫై చేసింది. ఈ నెల 24న నల్గొండ జిల్లాలో పలు సీసీఐ కేంద్రాలు మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వర ప్రారంభించనున్నారు. Hi friends, welcome back to our channel BNH Agriculture channel. So నిన్న అయితే ఖమ్మం జిల్లాలో సత్తుపల్లి సీసీఐ కేంద్రం అయితే ప్రారంభించడం జరిగింది, మంచి విషయమే. సో ఈ రోజు నుంచి అయితే పత్తి కొనుగోలు చేయడం జరుగుతుంది. సో మనం ఈ రోజు అయితే అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 5,200 మరియు క్వింటల్ గరిష్టంగా 7,950 రూపాయలు ఉన్నది. అదేవిధంగా మనం హర్యానా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 3,400 మరియు క్వింటల్ గరిష్టంగా పత్తి ధర 7,250 రూపాయలు ఉన్నది. అదేవిధంగా కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 5,300 మరియు క్వింటల్ గరిష్టంగా 7,650 రూపాయలు ఉన్నది. అదేవిధంగా మనం మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర చూసుకుంటే 6,350 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా 7,521 రూపాయలు ఉన్నది. అదేవిధంగా రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర వచ్చి 7,200 మరియు క్వింటల్ గరిష్టంగా 7,450 రూపాయలు ఉన్నది. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర వచ్చి 6,200 మరియు క్వింటల్ గరిష్టంగా 6,950 రూపాయలు ఉన్నది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 6,200 మరియు క్వింటల్ గరిష్టంగా పత్తి ధర వచ్చి 7,421 రూపాయలు ఉన్నది. సో ఈ రోజు నుంచి అయితే తెలంగాణ రాష్ట్రంలో అయితే పత్తి కొనుగోలు ప్రారంభమయ్యాయి ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.